డబుల్ రోడ్ బ్లాక్ టాప్ మిగతా
ఈరోజు మన పరిగి నియోజకవర్గం రంగారెడ్డిపల్లి నుంచి గడ్సింగాపూర్ వరకు డెబ్బై ఐదు కోట్ల రూపాయలతో డబల్ రోడ్ నిర్మాణం గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు శాంక్షన్ చేసినందుకు వారికి ధన్యవాదాలు తెలియజేస్తూ, ఈ కార్యక్రమంలో మన ఆర్ఎన్బికి సంబంధించినటువంటి అధికారులు, కాంట్రాక్టర్ మరియు మండల నాయకులు జితేందర్ రెడ్డి గారు, ఇంకా మొత్తం మండలం ఉన్న ముఖ్య నాయకులంతా కూడా, ఇతర మండలాల నుంచి కూడా సురేందర్ ముదిరాజ్, మన పూడూరు మండల అధ్యక్షులు, బ్లాక్ ప్రెసిడెంట్ మన భరత్ కుమార్ గారు, ఇంకా ఆనందం గారు, చాలామంది ఈ కార్యక్రమంలో ప్రభాకర్ రెడ్డి మన కొమరెడ్డిపల్లి సర్పంచ్, రంగారెడ్డిపల్లి నుంచి రవీందర్ రెడ్డి గారు, బాలరెడ్డి గారు, వాళ్ళ మాతృమూర్తి మన సత్య హరిశ్చంద్ర గారు, ఎక్స్ఎంపీపీ కుల్కచర్ల కిష్టయ్య గారు, ఇంకా ఈ కార్యక్రమం లోపల చాలామంది పెద్దలు పాల్గొంటున్న వారందరూ కూడా చాలా సంతోషంగా ఉంది. ఎందుకంటే మన వెనుకబడిన ప్రాంతమైనటువంటి గండేడు మండలానికి మనం తొందరలోనే ఒక జవహర్ నవోదయ విద్యాలయం కూడా శాంక్షన్ చేసుకుంటున్నాం. దాని గురించి కూడా మన జితేందర్, మన వర్కింగ్ ప్రెసిడెంట్ శ్రీనివాస్ రెడ్డి అహర్నిశలు కృషి చేస్తున్నారు. ఆ యొక్క సైట్ ఫైనలైజ్ చేయడానికి బహుశా రేపటికల్లా ఫైనలైజ్ చేస్తామని చెప్పి అంటున్నారు.
అయిపోయి
అది కనుక అయిపోతే ఒక జవహర్ నవోదయ విద్యాలయం కూడా మన ఉమ్మడి రంగారెడ్డి జిల్లాలో ఉన్నప్పుడు లింగంపల్లి కాడ ఉండే అటువంటిది నేను మన గండేడు మండలానికి తీసుకొస్తున్నా అన్న విషయాన్ని కూడా మీకు అందరు కూడా తెలియజేస్తూ, ఒకవేళ భూమి కనుక దొరకకపోతే మాత్రం అది మళ్ళీ మీరు అనేది భావించొద్దు, అది మన మమదాబాద్ మండలికి ఇవ్వాల్సి వస్తుంది. ఎందుకంటే ఇక్కడ మీరు భూమి చూపిస్తే ఇక్కడ ఇస్తాం, భూమి చూపెట్టే ఇరవై ఎకరాల భూమి కావాలి, అది మీరు ఇక్కడ చూపిస్తే ఇక్కడ, అక్కడ చూపిస్తే ఇక్కడ.
రేపు రేపు సాయంత్రం వరకు ఫైనల్ చేస్తాం.
మా నాయనమ్మ వెనచాడు కాబట్టి మొదటి ప్రిఫరెన్స్ ఇక్కడనే ఇస్తున్నా, రెండో ప్రిఫరెన్స్ వాళ్ళ అమ్మమ్మ ఊరు మమదాబాద్, అర్థమే కదా, అక్కడ ఇస్తే ఇక తప్పదనమాట.
ట్వంటీ ట్వంటీ ఎయిట్ ఓకే
ఇక్కడ మీరు ఇవ్వకపోతే అక్కడ పోతాం అట్లా.
ఓకే.
కాబట్టి మీరు రేపటికల్లా అది ఇవ్వాల్సిందిగా తెలియజేస్తూ, ఎందుకంటే ఇంగ్లీష్ మీడియం రెసిడెన్షియల్ స్కూల్ నిజంగా మనకు అదృష్టం, మన పేద వర్గాల వాళ్ళకు ఒక బోర్డ్ ఆఫ్ మన మన central government C B S E syllabus, central board of secondary education లోపల వాళ్ళకి ఇంటర్మీడియట్ వరకు విద్యాబోధన ఉచితంగా చేయడం జరుగుతుంది. కాబట్టి భవిష్యత్తు లోపల మన పిల్లలు మంచి ఐఏఎస్ అధికారులు, డాక్టర్స్, ఇంజనీర్స్ కావాలంటే మంచి స్కూల్స్ ఉండాలి. అట్లాంటి స్కూల్ నేను మన ప్రాంతానికి శాంక్షన్ చేయించిన, భూమి మాత్రం ఇంకా ఫైనలైజ్ కాలేదు, దాని గురించి ప్రయత్నం చేస్తున్నాం అన్న విషయాన్ని తెలియజేస్తూ, అదేవిధంగా మన ప్రాంతానికి రోడ్లు కూడా గతంలో నేను ఎమ్మెల్యే ఉన్నప్పుడు గడ్సింగాపూర్ నుంచి రంగారెడ్డిపల్లి వరకు స్టార్ట్ చేసి దిర్సంపల్లి వరకు వేయించినప్పుడు నేను ఎమ్మెల్యే ఉన్నప్పుడు, గతంలో ఉన్న ఎమ్మెల్యే అక్కడికే అయిపోయింది, అది ఏమాత్రం కూడా ముందుకు తీసుకురాలేదు. మళ్ళీ నేను ఎమ్మెల్యే అయినాక అది వాస్తురీత్యా అక్కడ స్టార్ట్ చేస్తే బాగాలేదు, ఇక్కడ నుంచి స్టార్ట్ చేస్తే జల్ది అయిపోతుంది అని చెప్పి ఈ రంగారెడ్డిపల్లికి వెళ్ళి స్టార్ట్ చేసినామన్న విషయాన్ని తెలియజేస్తూ, ఇప్పుడు వెంటనే దీన్ని పూర్తి చేయడం జరుగుతుంది. పూర్తిగా మన రంగారెడ్డిపల్లి వరకు నుంచి స్టార్ట్ చేసి గడ్సింగాపూర్ వరకు కూడా అది పాత డబల్ రోడ్ ఉంది కాబట్టి దాన్ని రీబిట్ కూడా చేస్తాం. అంటే ఇక కొత్త దానిలో కనబడుతుంది. మేము పూర్తి చేసిన తర్వాత.